ఖమ్మం జిల్లాలో రైతులు యూరియా సకాలంలో దొరక్క తీవ్రమైనటువంటి అగసాట్లకు గురవుతూ ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ పొలాల్లో పనిచేసుకోవాల్సినటువంటి రైతులు వర్షాలు రావటం, సాగర జలాలు రావటంతో ముమ్మరంగా వరి నాట్లు సాగు అవుతూ ఉన్నాయి. పత్తి పంటకి పాట్లు చేసుకొని మందేసుకునే ఈ దశలో పొలాల్లో పని చేసుకోకుండా ప్రభుత్వ సహకార సంస్థలు, సొసైటీల దగ్గర రోజుల తరబడి క్యూ లైన్లో ఉండి యూరియా కొనుక్కో కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి ఖమ్మం జిల్లాలో దాపురించింది. జిల్లా నలు నలుమూలల పరిస్థితి ఈ విధంగానే ఉంది. వ్యవసాయ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్రం నుంచి రావాల్సినటువంటి యూరియా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వ్యవసాయ సీజన్లో తెలంగాణ రాష్ట్రానికి సప్లై కావాల్సినంత మేరకు చేయట్లేదు. మొన్న మే, జూన్, జూలైలో ఏడు లక్షల టన్నులు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం అందించాల్సి ఉండగా కేవలం మూడు లక్షల నలభై వేల మెట్రిక్ టన్నులు మాత్రమే అందించింది అని చెప్పి చెప్పారు. మరొక వైపున మంత్రి గారి ప్రకటనకు విరుద్ధంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు అందరూ కూడా ఎరువులు అందుబాటులో ఉన్నాయి, యూరియా ఎలాంటి కొరత లేదని చెప్పి బహిరంగంగా మీడియా ద్వారా ప్రకటనలు చేస్తూ ఉన్నారు. వ్యవసాయ మంత్రి గారు చెప్పిన దాన్ని నమ్మాలా, లేకపోతే ఖమ్మం జిల్లా వ్యవసాయ అధికారుల మాట నమ్మాలో అర్థం కావట్లేదు. ఖమ్మం జిల్లాలో కూడా ఈ జూలై నెలలో ఏడు వేల మెట్రిక్ టన్నులు యూరియా సప్లై సరఫరా చేయాల్సి ఉంటే కేవలం నాలుగు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా చేశారు. అంటే ఇంకా రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యూరియా కొరత ఉంది. మరి ఈ నాలుగు రోజుల్లోనే ఈ జూలై నెలలో సరఫరా చేయాల్సిన యూరియా సరఫరా చేయగలుగుతారా? ప్రభుత్వం దగ్గర అందుబాటులో ఉందా లేదనేది తెలియజేయాల్సినటువంటి బాధ్యత జిల్లా మంత్రులు, ప్రజాప్రతినిధుల మీద ఉందని చెప్పి తెలంగాణ రైతు సంఘం భావిస్తూ ఉంది. ఈరోజు అనేక సొసైటీ కార్యాలయాల దగ్గరికి వెళ్ళినప్పుడు రైతులు గోడు వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నారు. మాకు పది ఎకరాలు ఉంది, మాకు పదిహేను ఎకరాల పొలం సాగు చేస్తూ ఉన్నాం, కానీ క్యూ లైన్లో ఉంటే రోజంతా ఉంటే ఎన్ని ఎకరాలు ఉన్నా రెండు కట్టలు రెండు కట్టలు మాత్రమే యూరియా ఇస్తున్నారు. కొన్ని చోట్ల నాలుగు కట్టలు ఇస్తున్నారని చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు ఉన్నా వెంకటాయపాలెం సొసైటీలో రెండు కట్టలే ఇస్తూ ఉన్నారు. మరి రెండు కట్టలు తీసుకుపోయి పది ఎకరాలు సాగు చేసే రైతు ఎలా అవసరాలు తీరుతాయి, పంట అవసరాలు తీరుతాయి అనేది ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక వైపున దీంతో పాటు కౌలు రైతులకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. క్యూ లైన్లో ఉన్న తర్వాత రైతు ఎవరైతే భూ యజమాని, ఆయన అమెరికాలో ఉంటున్నారు, కొంతమంది బెంగళూరులో, హైదరాబాద్లో, ఇతర ప్రాంతాల్లో ఉంటున్నారు. కౌలు రైతు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ తీసిపోయి క్యూ లైన్లో ఉన్న తర్వాత వ్యవసాయ అధికారులు ఆన్లైన్లో అప్లో అప్లోడ్ చేసిన తర్వాత ఓటీపీ నెంబర్ వస్తుంది. ఆ ఓటీపీ ఎవరికి వెళ్తుందంటే భూ యజమాని ఎవరిదైతే పట్టాదారు పాస్ పుస్తకం ఉందో ఆ భూ యజమాని యొక్క ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆయన అమెరికాలో ఉండి ఆ సమయంలో నిద్రపోతూ ఫోన్ ఎత్తకపోయినా, లేదు బెంగళూరులో హైదరాబాద్లో ఉండి వాళ్ళ డ్యూటీల్లో ఉండి వాళ్ళు ఫోన్ ఎత్తకపోయినా ఓటీపీ మళ్ళీ తిరిగి ఐదు పది నిమిషాల్లో చెప్పలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు రోజంతా క్యూ లైన్లో ఉన్న యూరియా కట్టలు ఇచ్చే పరిస్థితి లేదు. కౌలు రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా పోడు భూములు, ప్రభుత్వ బంజరా భూములు సాగు చేసుకుంటూ పట్టాలు లేని వాళ్ళకు కూడా, అంటే పాస్బుక్ లేని వాళ్ళకి ఎరువులు అందుబాటులో యూరియా లేనటువంటి పరిస్థితి కూడా ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది. గతంలో ఏదైతే రైతు అవసరం మేరకు యూరియా ప్రభుత్వం సరఫరా చేసిందో ఆ పద్ధతి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దీని వెనక ఒక కుట్ర ఉందని చెప్పి తెలంగాణ రైతు సంఘం భావిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎరువులకు ఖర్చు చేసే సబ్సిడీ ఏదైతే ఉందో అది మిగిలించుకునే దానికోసం రైతుల్ని యూరియా గులకల యూరియా కాకుండా కేవలం నానో యూరియా లిక్విడ్ రూపంలో యూరియాని అందుబాటులోకి తీసుకురావడం ద్వారా సబ్సిడీ మొత్తం యూరియా సబ్సిడీ మిగిలించుకోవాలని చెప్పి కుట్రపూర్వకంగా నానో యూరియా వైపుకు రైతులు డైవర్ట్ చేసేదానికోసం ఒక ప్రయత్నంలో భాగంగా ఇదంతా చేస్తూ ఉన్నారు. వ్యవసాయ అధికారులు అందరూ కూడా తిరిగి నానో యూరియా వాడండి, యూరియా దొరకదు అని చెప్పాము అన్అఫీషియల్గా రైతులకి సభలు పొలాల్లోకి వెళ్ళి చెప్తా ఉన్నారు. పత్రికా ప్రకటనలో మాత్రం యూరియా కొరత లేదు, అవసరమైన మేరకు సరఫరా చేస్తామని చెప్పి ఇటు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. మొత్తం గందరగోళం ఉంది. ఖమ్మం జిల్లాలో ప్రధానమైనటువంటి పంటలు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ సాగు భూమిలో వరి, పత్తి పంట సాగు అవుతా ఉంది. ఈ రెండు పంటలు ఇప్పుడు పత్తి సీజన్ వేసి నెల రోజులు దాటింది, నలభై రోజులు యాభై రోజులు అవుతా ఉంది పంట వేసి. ఈ వర్షాలకి పత్తి ఎర్రబడిద్ది కాబట్టి ఇంకొక ఆగస్టు చివరికల్లా పూత కాపుకొచ్చే దశ సెప్టెంబర్లోకి వస్తుంది. కాబట్టి పత్తి పంట ఎర్రబారకుండా పచ్చదనంగా ఉండేదానికోసం రైతులందరూ యూరియా వాడుతూ ఉన్నారు. వరి పొలాలు దమ్ములు అవుతున్నాయి, నాట్లు అవుతున్నాయి, యూరియా వాడుతూ ఉన్నారు. అంటే సీజన్ ప్రారంభం ముమ్మరంగా ఉంది కాబట్టి యూరియా అవసరం అనేది ఖమ్మం జిల్లాలో ఎక్కువ అవసరం ఉంది. కాబట్టి ఆ మేరకు ముగ్గురు మంత్రులు కూడా బాధ్యత తీసుకుని, వ్యవసాయ మంత్రి గారు కూడా బాధ్యత తీసుకుని యూరియా కొరత లేకుండా రైతులందరికీ ఎలాంటి ఆధార్ కార్డు లేదు పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సులు లేకుండా అవసరమైనటువంటి యూరియాని సరఫరా చేయాలని చెప్పి రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బొంతు రాంబాబు, తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి.
మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number seven double eight zero zero one five six seven eight.